కీరా పైనాపిల్ అనేది డెఫినెట్గా డిఫరెంట్ కాంబినేషన్ అండి. మరి ట్రై చేద్దాము, ఇది ఎలా ఉంటుందో చూద్దాము. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో నోట్ చేసుకోండి. కీరా దోశ ముక్కలు 1 కప్పు, పైనాపిల్ ముక్కలు 1 కప్పు, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, పంచదార 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు చిటికెడు, మిరియాల పొడి పావు టీ స్పూన్, ఐస్ క్యూబ్స్ తగినన్ని.
కీరా ముక్కలు అంటే ఇక్కడ సీడ్ లేకుండా కట్ చేసుకున్నామండి.
ఓకే
పైనాపిల్ ముక్కలు,
ఓకే
కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు అండి,
ఓకే
పంచదార, కొద్దిగా మిరియాల పొడి. సో ఇప్పుడు ఏంటంటే ఒకసారి బాగా మిక్సీ పట్టేసి తర్వాత కొంచెం అంటే ఫైన్గా అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి పట్టేసుకోవాలి.
అవునా? ఓకే రాజుగారు అయిపోయిందా అండి?
ఓకే అండి, అయిపోయిందండి.
ఓకే, సో కొద్దిగా వాటర్ యాడ్ చేశారనమాట.
అవునండి, బౌల్ ఇస్తారా?
ఓకే.
సో ఇది మనం వడగట్టేసుకోవాలి.
ఓ, సో సర్వ్ చేసుకునేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి.
అవునండి,
ఓకే. మరి రాజుగారు కార్వింగ్ ఏం చేసి చూపిస్తున్నారు?
ఓకే అండి. ఒక ఫ్లవర్ చేస్తున్నాను స్కిన్ పైన.
ఓకే
ముందుగా ఒక చిన్న రౌండ్. ఓకే అండి. సో దీని తర్వాత చుట్టూరా కొంచెం తీసేసేయాలి.
ఓకే
ఓకే అండి.
ఓకే.
సో దాని తర్వాత ఇక్కడ నుంచి ఒక లేయర్ తీసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే
ఇది జస్ట్ రౌండ్గా తీసేస్తే సరిపోతుంది, ఒక షేప్ ఇస్తూ ఏం తీయక్కర్లేదు.
సరిపోతుందండి, లేదండి.
Okay, wow.
Okay, so second row ఈ రెండింటి మధ్యలో వస్తుందండి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ లైట్ కలర్ ఇచ్చి మనం మళ్ళీ డార్క్ కలర్ వచ్చేట్టుగా చూసాం.
ఓకే, అవునవును. సో ఇది నెక్స్ట్ కూడా అలాగే.
నెక్స్ట్ కూడా అలాగే
ఓకే, ఇంకొంచెం పెద్దగా ఉంటుందా రాజుగారు?
కొంచెం పెద్దగా వస్తుందండి. ఓకే, ముందుగా మనం ఎన్ని పెటల్స్ తీసుకుంటే సెకండ్ కూడా మనకు అన్ని పెటల్స్ వస్తాయండి.
ఓకే, దాని మధ్యలో చేస్తున్నాం కాబట్టి.
మధ్య మధ్యలో తీసుకుంటున్నాం కదా, సేమ్ అన్ని పెటల్స్ వచ్చేస్తాయి.
ఓకే, ఒక లేయర్ తీసేయాలి.
అలాగే తీసేస్తాయి. ఓకే అండి. సో బార్డర్స్ కొంచెం ఇలా డిజైన్గా కట్ చేస్తున్నాను.
ఓకే,
అంటే దానివల్ల ఏంటంటే కొంచెం మనకు మధ్యలో ఉన్న డిజైన్ కొంచెం బాగా ఎలివేట్ అవుతుందండి.
హైలైట్ అవుతుంది. అవును.
ఇక్కడ మధ్యలో కొంచెం ఇలా స్ట్రైట్ అండ్ క్రాస్గా లైన్స్ వేసేసుకోవాలి.
ఓకే
ఓకే అండి. సో ఇక్కడ కొంచెం బేస్ కట్ చేస్తున్నాను. Okay,
okay, చాలా బాగుందండి.
ice cubes. Okay, రెడీ అండి.
ready అయిపోయిందండి. Okay, Keera pineapple juice ready అయిపోయిందండి.